నటుడు సుబ్బరాజు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీకి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించారు. ఎక్కువగా ఆయన నటించింది విలన్గానే. అయితే సుబ్బరాజు రీసెంట్గా పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆయన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే సైలెంట్గా పెళ్లి చేసుకున్న సుబ్బరాజు గారు సడన్గా పెళ్లి చేసుకున్నానంటూ ఫొటోస్ని షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. అయితే ఈ ఫొటోస్ చూసిన వారు ఇంకా సుబ్బరాజు గారికి పెళ్లి కాలేదా అని షాక్ అవుతూ ఉంటే, మరికొంతమంది ఏంటి సడన్ గా పెళ్లి చేసుకున్నారు అంటూ కూడా షాక్ అవుతున్నారు. అయితే ఇంతకీ సుబ్బరాజు గారు ఎవరిని పెళ్లి చేసుకున్నారు? సుబ్బరాజు గారు పెళ్లి చేసుకున్న తన భార్య గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుబ్బరాజు గారు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు స్రవంతి. చాలా సంవత్సరాల క్రితమే ఆమె ఫ్యామిలీ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. Columbia University, Johns Hopkins University నుండి స్రవంతి BDS, DDS, MPH పొందారు. ప్రస్తుతం ఆమె ఫ్లోరిడాలోని నార్త్ వుడ్ డెంటల్ సెంటర్లో డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. అయితే కొన్నేళ్ల నుండి సుబ్బరాజు స్రవంతి గారు ప్రేమలో ఉన్నారు. ఇక ఫైనల్గా పెళ్లి బంధంతో వీరిద్దరూ ఒక్కటయ్యారు. ఇక వీరి పెళ్లి కూడా అమెరికాలో చాలా సింపుల్గా జరిగింది. ఇక మొదటి నుండి సుబ్బరాజు గారు చాలా సింపుల్గా ఉండడం మనం చూస్తూనే ఉన్నాము. ఇక అదే రీతిలో ఎటువంటి ఆడంబరం లేకుండా ఆయన చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ పెళ్లిలో సింగర్ స్మిత గారు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. దగ్గరుండి మరీ ఈ పెళ్లిని జరిపించారు. అయితే గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూస్లో ఆయన పెళ్లిపై అంత ఇంట్రెస్టింగ్ మాటలేమీ చెప్పలేదు. దాంతో ఆయన పెళ్లి చేసుకోరా అని కూడా అనుకున్నారు. కానీ ఎట్టకేలకు సుబ్బరాజు గారు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అది కూడా ఒక డెంటల్ డాక్టర్ని. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. మీరు కూడా చెప్పాలి అనుకుంటే వీరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.